శ్రీ సత్యసాయి జిల్లాలోని ధర్మవరం పట్టణ కేంద్రంలో గల ఎన్టీఆర్ కూడలి నందు ప్రజలు వినాయక చవితి పండుగ సందర్భంగా పలు పూజా వస్తువుల కొనుగోళ్లు చేస్తున్నారు. సో మంగళవారం ఉదయం నుంచి బుధవారం ఉదయం వరకు మొత్తము ధర్మవరం పట్టణంలోని ఎన్టీఆర్ సర్కిల్, తర్వాత ఆసుపత్రి, అంజుమన్ సర్కిల్, ఈ ప్రాంతాలన్నీ భక్తులతో కిక్కిరిసిపోయి కొనుగోళ్లు భారీగా జరుగుతున్నాయి. సో భక్తులు కొనుగోలు చేస్తున్న వస్తువుల విక్రయాలను ప్రత్యక్షంగా వీక్షించి చూడండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోలు మీకు ఎన్నెన్నో అందిస్తూ ఉంటాను. Thank you. Vinayaka ప్రతిమలు చూడండి, ఎంత అందంగా అద్భుతంగా ఉన్నాయో. సో స్వామివారిని విక్రయించి కొనుక్కునేందుకు చాలామంది గుమిగూడి ఉన్నారు. వివిధ రకాల పూజా వస్తువులతో విక్రయదారులు భక్తుల కోసం వేచి ఉన్నారు. భక్తులు విరివిగా వచ్చేసి పండ్లు, పూలు తదితర పూజా వస్తువులు తీసుకెళ్లి స్వామివారిని పూజించేందుకు తరలి వస్తున్నారు, తీసుకొని వెళుతున్నారు. గణనాథుని పూజించడం వల్ల అన్ని విఘ్నయాలు, అన్ని నిందలు అన్ని తొలగిపోతాయనే నానుడి ఉంది. సో వినాయకుని పూజించడం వల్ల అన్ని రకాల బాధలు అన్ని తొలగిపోయి ప్రజలు సుఖశాంతులతో ఉంటారు. జై గణేష, జై గణేష.